కందర్పదర్పహర సుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురుహ కుట్మలలోల దృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వేంకటాచలపతే తవ సుప్రభాతం. 23వ శ్లోకం వెంకటేశ సుప్రభాతం. కందర్పదర్పహర సుందర దివ్యమూర్తి. ఆహా, సుందర దివ్యమూర్తి, కందర్పుని యొక్క దర్పాన్ని హరించినవాడా అంటే మన్మధుని గర్వాన్ని హరించాడు. నేనే అందగాడని ఆ మన్మధుడు భావిస్తుంటాడు. మన్మధుడికి మించిన అందం కలిగిన స్వామి, ఆ ఏమి సౌందర్యం స్వామిని ఎన్నిసార్లు చూడాలనిపించిన, ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించే అద్భుతమైన సౌందర్యం కదా స్వామిని. ఆ ద్యుతి, ఆ స్వామి, ఆ మూర్తిలోంచి వచ్చేటువంటి ధృతి అంటే కాంతి ఉంది చూసారా, ఎంత గొప్ప కాంతి, ఎన్నిసార్లు చూసినా తనివి తీరదే. అటువంటి స్వామి కాంతా కుచాంబురుహ కుటుమల లోల దృష్టి, లక్ష్మీదేవి యొక్క వక్షద్వయం యొక్క వర్ణన సాగుతుంది ఇక్కడ. తామర మొగ్గల వంటి వక్షద్వయము ఉన్నటువంటి ఆ లక్ష్మి యొక్క ఆ స్థనముల మీద ఆసక్తి కలవాడ. కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తి, నిర్మలమైన కళ్యాణ గుణములకు నిలయమైన వాడ, దివ్యమైన కీర్తి గలవాడ. ఈ ఒకటవ పాదము మూడవ పాదం బాగానే ఉండేది. రెండవ పాదం అర్థం ఏంటండి? లక్ష్మి యొక్క స్తనముల మీద ఆయనకు ఆసక్తి ఉన్నది, అవి తామర మొగ్గల్లాగా ఉన్నాయి. ఇలాగ వర్ణించవచ్చండి లక్ష్మీదేవి కొంచెం. మనకు వాళ్ళు తల్లిదండ్రులు కదా, వాళ్ళ యొక్క పరస్పర అనురాగాన్ని, ఆంతరంగిక విషయాల్ని ఇలాగ మనం కవిత్వంలో చెప్పుకోవచ్చా? అసలు స్వామి యొక్క దేహము పాంచభౌతికమైనది కాదు. మనవి పాంచభౌతికమైన దేహాలు, ఆయనది పంచోపనిషన్మయమైనటువంటి దేహము ఆ స్వామిది. అందులో ఆయన అవాప్త సమస్తకాముడు అంటే, అవాప్త సమస్తకాముడు అంటే ఏంటంటే ఆయనకు తీర్చుకోవలసిన కోరికలు ఇంకా లేవు. మరి ఏంటి వర్ణన అంటే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా ఈ యొక్క భావాన్ని మనము గ్రహించగలగాలి.
పోతన గారు దశమ స్కందంలో హేమంత ఋతు వర్ణన చేస్తారంటే చలికాలం, బాగా చలి ఎక్కువగా ఉంది, లోకం గడగడ గడగడలాడిపోతుంది. అయితే ఈ శ్రీ మహావిష్ణువు కూడా ఆ చలిని చూసి వణకటం మొదలుపెట్టాడంట. చాలా భయంకరంగా ఉందట ఆయనకు ఆ చలి. అప్పుడు లక్ష్మీదేవి యొక్క వక్షస్థలము ఆయనకు ధైర్యాన్ని ఇచ్చిందట, నువ్వు వణకకు, నేనున్నాను అని. ఏంటి దీని భావం అంటే, అమ్మ యొక్క వక్షద్వయము ఏంటిది అంటే జ్ఞానము, వైరాగ్యము. ఆ జ్ఞానము వైరాగ్యం ఉన్నాయి కదా, మనకు ధారకములు, పోషకములు. మనలో కొద్దిగా మనసు వికసించింది, భగవంతుని భక్తి మార్గంలోకి ప్రవేశించాము, జ్ఞాన మార్గంలోకి ప్రవేశించాము. అప్పుడు దాని యొక్క అర్థము ఏమిటంటే లక్ష్మీదేవి మన యొక్క మనసులను వికసింపచేసింది. మనలో కొంచెము బుద్ధి వికసనం చెందిందంటే అది అమ్మవారి కృప. అమ్మవారు మనకు కృప చేసిన జ్ఞానము, వైరాగ్యము, ఇవి మనకు ధారకములు, పోషకములు. ఈ యొక్క 23వ శ్లోకాన్ని సుప్రభాతంలో ఉన్నదాన్ని వెంకటేశ ప్రపత్తిలోని 14, 16 శ్లోకాలతో అనుసంధానం చేసి చదువుకోవాలి. అక్కడ ఏం చెప్తారంటే 14వ శ్లోకంలో ప్రాయప్రపన్న జనతా ప్రథమావగాహ్యౌ మాతుస్థనావివ శిశోర అమృతాయమానౌ ప్రాప్తౌ పరస్పరతులామతలాంతరౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. స్వామి, నేను ఈ మొత్తం లోకంలో, ఈ విశ్వంలో శోధించాను, నీ యొక్క అమృతతుల్యమైన నీ శ్రేయచరణాలకు పోలిక ఏదన్నా ఉందా అని. అంటే అప్పుడే పుట్టినటువంటి శిశువుకు మాతృస్థనము ఎంత గొప్పదో, దానికి మించింది ఇంకోటి లేదు కదా. అది లేకపోతే, ఆ స్తన్యం లేకపోతే ఆ శిశువు జీవించలేదు కదా. నీ పాదాలు అటువంటివి, మాతృస్థన్యం అటువంటిది, మా లక్ష్మీదేవి మాకు ఇచ్చేటువంటి ఆ యొక్క జ్ఞాన వైరాగ్యంలో అలాంటివి అని దీని యొక్క భావం. 16వ శ్లోకం శ్రీ వెంకటేశ ప్రపత్తిలో చిట్ట చివరి శ్లోకం. శ్రీ సశ్రియా ఘటికయా త్వదుపాయ భావే. ఆమెను ఘటికురాలు అని సంబోధిస్తారు. ఘటికురాలు అంటే అనుసంధానకర్త.
ఆమెనే మనను స్వామి దగ్గరకు చేర్చేటువంటి అనుసంధానకర్త. కాబట్టి ఈ యొక్క రెండు శ్లోకాలు మనం 23వ శ్లోకం వెంకటేశ సుప్రభాతము కలిపి చదువుకుంటే ఆ భావం పరిపూర్ణమవుతుంది. స్వస్తి.